హలో, నమస్తే అండి. నా పేరు రమాదేవి. మాది బోధను, నిజామాబాద్ డిస్టిక్, బోధన్ డిస్టిక్లో బోధను. మా అమ్మ వాళ్ళ ఊరు ఇదే. నేను ఇంతకుముందు మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళమే. అక్కడ కూడా స్టిచ్చింగ్ చేసేదాన్ని, వేరే షాప్లో కుట్టేదాన్ని. ఆ తర్వాత నేనే సొంతంగా షాప్ పెట్టుకోవాలి అని చెప్పి చూశాను. అప్పుడు నా పిల్లలు చిన్నగా ఉన్నారు. అయితే ఇల్లు షాపు రెండు ఒకటిగా ఉంటే నేను నా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు నేను ఇంటి దగ్గర ఉండి చూసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి చూశాను. కాకపోతే ఇల్లు షాపు రెండు ఒకటిగా నాకు అప్పుడు దొరకలేదు. ఇంకా అనుకోకుండా నేను ఒక పండక్కి ఇక్కడికి వచ్చాను బోధను. వచ్చినప్పుడు ఇక్కడ మహాలక్ష్మి కాంప్లెక్స్లో షాప్స్ కడుతున్నారు. అప్పుడు అనుకోకుండా ఇంకా షాప్స్ ఒకటి తీసుకున్నాము. నేను 2002లో ఇక్కడ షాప్ ఓపెనింగ్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇంకా నాకు డే అండ్ నైట్ షాప్లోనే వర్క్ ఫుల్ వచ్చేది. అదే ఎందుకంటే నేను ఇన్ టైంలో ఇచ్చేదాన్ని కస్టమర్స్కి. వాళ్ళు ఏ టైంకి వచ్చినా నేను అవైలబుల్లో ఉండేదాన్ని. అది ఎర్లీ మార్నింగ్ కానీ నేను ఏ టైం వాళ్ళు ఏ టైంకి ఎర్లీ మార్నింగ్ వచ్చినా నైట్ వచ్చినా నేను షాప్లో అవైలబుల్ ఉండేదాన్ని. ప్లస్ పాయింట్ అదే నా షాప్ రన్నింగ్ అవ్వడానికి. తర్వాత నా ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వచ్చేది కాబట్టి నాకు కస్టమర్స్ పెరిగారు. ఒకసారి నా దగ్గరకు వచ్చారు అని అంటే, ఒక పెళ్లి బట్టలు నా దగ్గర కుట్టించుకున్నారు అని అంటే ఆ పెళ్లితోటి ఇంకా 4 పెళ్లి బట్టలు నాకు వచ్చాయి అన్నట్టు. అలా నాకు రోజు రోజుకి కస్టమర్స్ పెరిగారు. అలా నా షాప్ పెట్టిన తర్వాత మా కాలనీలోనే 4-5 షాపులు పెట్టారు, ఒక తీసేశారు. కానీ నా షాప్ మాత్రం అలానే రన్ అవుతుంది. ఇప్పటికి కూడా నాకు మహారాష్ట్ర నుంచి, అటు మహారాష్ట్ర నుంచి ఇటు కర్ణాటక నుంచి బార్డర్లో ఉన్న ఊర్లో వాళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చి కుట్టించుకున్నారు. రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు ఇప్పుడు కూడా. వాళ్ళు కూడా ఇప్పుడు ఇంకా తర్వాత తర్వాత నీకు వర్కులు వచ్చినాయి, మగ్గం వర్కులు వచ్చినాయి, కంప్యూటర్ వర్కులు వచ్చినాయి, ఇవన్నీ కూడా వచ్చేవి. అవి నేను వేరే వాళ్ళ దగ్గర తీసుకొని కుట్టించేదాన్ని. నాకు ఇప్పుడు ఈ వర్కే సరిపోవట్లేదు, మళ్ళీ మిషన్ తీసుకొస్తే అంత టైం నేను టైం సరిపోదు అనే ఉద్దేశంతో స్టార్టింగ్లో నేను తీసుకురాలేదు. వర్కులు వచ్చినాయి పట్టుకొని వేరే వాళ్ళకి ఇచ్చాను. ఇంకా అలా వాళ్ళకి ఇవ్వడం మూలాన వాళ్ళు నాకు ఇన్ టైంలో ఇచ్చేవాళ్ళు కాదు, మళ్ళీ రేట్లు కరెక్ట్గా చెప్పేవాళ్ళు కాదు, వీళ్ళకి చెప్పి అలా డిలే అవుతుంది. అందుకని చెప్పి నేను మిషన్ తీసుకురావాలనే ఆలోచన వచ్చింది నాకు. ఇంకా దానికోసమని అని చెప్పి ఈ మధ్యలో ఒక 4-6 months back machine తీసుకురావాలని చెప్పి చూశాను. చెక్ చేశాను, ఏ మిషన్ మంచిగా ఉంటుంది, ఏది ఎలా అని చెప్పి చూశాను. కానీ నాకు ఏది చూసినా 2-3 మిషన్లు హైదరాబాద్ వెళ్ళి 2 సార్లు వెళ్ళి చూసి వచ్చాను. కానీ ఒక్క మిషన్ కూడా నాకు మంచిగా అనిపించలేదు. నాకు ఎందుకో అవి నచ్చలేదు. ఆ స్టిచ్చింగ్ కానీ, అది సౌండ్ కానీ, దాని సైజు కానీ మెయిన్ అవి నాకు నచ్చలేదు. సరే వెయిట్ చేద్దాము అని చెప్పి చూస్తూ వీడియో యూట్యూబ్లో చూస్తూ చూస్తూ ఉండగా నాకు HSW మిషన్ది చూశాను వీడియో. దాంట్లో ఒకసారి వెళ్ళి చూసి వద్దాము అని చెప్పి వెళ్ళాను. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత నా షాప్కి నాకు మరీ 2032 అది పెద్దగా అవుతుంది అనిపించింది కాబట్టి 1632 ఫ్రేమ్ సైజుది నాకు ఉందని చెప్పారు. నాకు ఆ మిషన్ చూడంగానే బాగా నచ్చింది, మోడల్ నచ్చింది మెయిన్ ఫస్ట్, తర్వాత వర్క్ ఫినిషింగ్ అదంతా కూడా కరెక్ట్గా వచ్చింది. నేను చూడంగానే దాన్ని తీసుకున్నాను. ఇప్పుడు పెట్టి కూడా 6 మంత్స్ అయింది తీసుకొచ్చి. ఈ 6 మంత్స్ నుంచి కూడా నాకు వర్కులు ఎక్కువ వస్తున్నాయి. ఆల్రెడీ నా దగ్గర రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళే కాకుండా ఇంకా వేరే కస్టమర్స్ కూడా పెరిగారు. ఇప్పుడు డే అండ్ నైట్ నేను చేసుకోవాల్సి వస్తుంది వర్క్. 6 మంత్స్ అయింది మిషన్ తీసుకొని. నేను మిషన్ షాప్కి వెళ్ళి, హైదరాబాదు షాప్కి వెళ్ళిన తర్వాత 2 డేస్లో నాకు డెలివరీ చేస్తానన్నారు. వాళ్ళు చెప్పినట్టుగానే నాకు 2 డేస్లో డెలివరీ చేశారు. నెక్స్ట్ డేనే చేస్తానన్నారు 2032 అయితే. కాకపోతే నాకు ఆ సైజ్ వద్దు, 1632 కావాలి అని అంటే 1 డే టైం తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళు అనుకున్నట్లే టైం 1 డే తర్వాత మిషన్ తీసుకొచ్చి పెట్టారు. ఆ మిషన్ ఫిట్టింగ్ చేసిన రోజే వాళ్ళు మెకానిక్ వాళ్ళు చేసిన రోజే ఇలా చేయాలి, ఇలా ఇది ఇలా అని చెప్పి చెప్పారు. వాళ్ళు చెప్పింది చూసి నేను ఆ రోజు చేశాను వాళ్ళు చెప్పినట్లు. నెక్స్ట్ డెమో ఇవ్వడానికి ఎప్పుడు రావాలి, 1 డేనా 2 డేసా అని వాళ్ళు అడిగినప్పుడు నాకు ఇప్పుడే వద్దు, 1 వీక్ తర్వాత నేను డెమో తీసుకుంటానని చెప్పాను వాళ్ళకి. వాళ్ళు సరే మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తామని చెప్పారు.
నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక నెక్స్ట్ డే నుంచి 1 by 1 వాళ్ళు చెప్పినట్లు చేస్తూ అలా 1 వీక్లో నేను ఆల్మోస్ట్ అంతా నేర్చుకున్నాను మిషన్. అది ఒక్కసారి దారం కూడా దాంట్లో కొంచెం ఇరుక్కోవడం జరిగింది. నేను అది ఫోన్ చేయంగానే రమేష్ గారు ఫోన్ లిఫ్ట్ చేసి ఇలా చేయండి అని చెప్పానన్నారు. నేను అది సాల్వ్ చేసుకున్నా. నాకు అంతకుమించి వేరే ప్రాబ్లం ఏమీ రాలేదు దానికి. నాకు అది కొత్త కాబట్టి ఆ రోజు నాకు తెలియక అలా జరిగింది. నేను డెమో తీసుకోకన్నా ముందు నేను చేసుకున్నాను కాబట్టి అది కూడా నాకు సాల్వ్ అయిపోయింది. నేను ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా జరిగితే తర్వాత నేను వాళ్ళని అడగొచ్చు డెమో రోజు అన్న ఉద్దేశంతోనే డెమో డిలే చేసుకున్నాను నేను. వాళ్ళు వచ్చే వరకు అని అంటే నేను ఆల్రెడీ ఒక బ్లౌజ్ మా ఫ్రెండ్కి వేసి ఇచ్చాను. అది తర్వాత డెమోకి వాళ్ళు వచ్చిన రోజు అన్నారు, మీకు ఇంతకుముందు మిషన్ ఉంది కదా అందుకని చెప్పి మీరు ఇవన్నీ వేశారు అని చెప్పని అన్నారు. అందులోనే ఇంకొకటి ఏమైంది అని అంటే మధ్యలో ఒక స్టిచ్ వచ్చేటప్పుడు అది గ్యాప్ వచ్చింది స్టిచ్కి, అది పోయింది. మళ్ళీ వేయడం ఎలానో నాకు అప్పుడు తెలియదు. డెమో రోజు అడిగితే వాళ్ళు చూపించారు ఇలా చేయాలి ఇలా చేయాలి అని. అదే ఫస్ట్ డే నేను డెమో తీసుకొని ఉంటే నాకు ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తెలియవు కాబట్టి వాళ్ళు చూపించేవాళ్ళు కాదు, నాకు తెలిసేది కాదు. కాబట్టి వాళ్ళు రాకన్నా ముందు నాకు చేతనైనంత వరకు నేను అది నేర్చుకోగలిగితే, అంటే నేను రన్ చేయగలిగితే, ఆ తర్వాత ఏమైనా చిన్న మిస్టేక్స్ ఏమైనా జరిగితే సాల్వ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను డెమో కొంచెం లేట్ తీసుకున్నాను. లేట్ తీసుకున్నందుకు నాకు ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయినాయి. ఇప్పుడు ఏ ప్రాబ్లము లేదు, మిషన్ మంచిగా రన్ అవుతుంది. దీన్ని బట్టి నేను నా ఎంత ఎక్కువ వర్క్ అయినా నేను చేయగలిగిననే కాన్ఫిడెన్స్ నాలో వచ్చింది. ఈ మిషనే కాకుండా ఇంకా ఫ్యూచర్లో ఇంకో మిషన్ కూడా తీసుకోవాలి. నా స్టిచ్చింగ్ కూడా ఇంకా వర్కర్స్ని పెట్టుకొని ఇంకో మిషన్ కూడా తీసుకోవాలనే ఆలోచన ఉంది నాకు. మెయిన్గా ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఈ మిషన్ ఇంత అమౌంట్ పెట్టి తీసుకుంటున్నాం కాబట్టి దానికి తగ్గ మనకు సర్వీసింగ్ ఉంటుందా ఉండదా, ఏ కంపెనీ అంటే ఆ కంపెనీ తీసుకొని తక్కువకి ఇస్తున్నారు అని చెప్పి తీసుకొని దానికి సర్వీసింగ్ లేక తర్వాత మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే కన్నా మంచి కంపెనీ తీసుకుంటే దానికి కరెక్ట్ సర్వీస్ ఇచ్చే వాళ్ళైతే మనకు బాగుంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ఒక్క సంవత్సరం అనే కాదు, తర్వాత ఎన్ని సంవత్సరాలైనా కానీ మనకు సర్వీస్ బాగా ఇచ్చే వాళ్ళైతే మనకి ఎల్లకాలం మంచిగా నడుస్తుంది. మనం ఎంత కష్టపడితే అంత గెయిన్ చేసుకోవచ్చు. సర్వీస్ వాళ్ళు కరెక్ట్గా ఇస్తేనే మనం చేసుకోగలుగుతాం. ఏదన్నా చిన్న ప్రాబ్లం వచ్చినా మనం చేసుకోలేం కదా. అందుకని చెప్పి నేను HSW company నుంచి మిషన్ తీసుకున్నాను. వాళ్ళు ఏ టైంకి ఫోన్ చేసినా కానీ లిఫ్ట్ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే ఖచ్చితంగా ఎమ్మటే సొల్యూషన్ చెప్తారు, వాళ్ళు ఫోన్లో చెప్తారు. అది ఇక్కడ మనం సాల్వ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. మనకు దారాలు కావాలన్నా థ్రెడ్ కానీ క్లాత్ కానీ ఏదైనా కానీ ఫోన్లో చెప్తే వాళ్ళు నెంబర్స్ మనము పంపించాము అంటే బస్సులో కూడా పంపించేస్తారు మనకి. ఓవరాల్గా నాకు ఈ కంపెనీ సర్వీస్ బాగా నచ్చింది. నాకు ఈ ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడ్డదానికి నాకు ఈ మిషన్ తోడవడము, నా బిజినెస్ ఇంకా కొంచెం ఇంక్రీజ్ అవ్వడము నాకు చాలా సంతోషంగా ఉంది.
నేను ఇంకా 10 ఇయర్స్ అయినా కానీ నేను ఈ మిషన్ తోటి హ్యాపీగా వర్క్ చేసుకుంటాను. ఇంత మంచి కంపెనీ మిషను నాకు కంపెనీ వాళ్ళు నాకు ఇచ్చినందుకు, ఈ కంపెనీ నాకు దొరికినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా బిజినెస్ ఇంకా ఇంకా మంచిగా ఈ కంపెనీ మిషన్ ఇంకొకటి తీసుకొని ఇంకా పెంచుకోవాలి అని పెంచుకుంటాననే హోప్ నాకు ఉంది. Thank you HSW. ఇదేనండి నేను తీసుకున్న 5G machine, hsw5G machine. ఇప్పటి వరకు నేను చెప్పిందంతా విన్నారు కదా. ఇప్పుడు నా రెగ్యులర్ కస్టమర్ అంజలి గారు చెప్తారు, వారి మాటల్లో విందాము. సర్వీస్ ఎలా ఉంది, నా వర్క్ ఎలా ఉంది.
హలో అండి, నా పేరు అంజలి. నేను స్రవంతి టైలర్ కస్టమర్ని. మేడం దగ్గరికి రెగ్యులర్ వస్తూ ఉంటా. తన డిజైన్స్ చాలా బాగుంటాయి, ఎప్పుడు ఆన్ టైంలో ఇస్తూ ఉంటారు. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి నేను రెగ్యులర్గా తన దగ్గరికే వస్తూ ఉంటా. ఈరోజు ఇచ్చి రేపు ఇమ్మన్నా కూడా వర్క్ తొందరగా వేసిస్తారు. అందుకని నేను రెగ్యులర్ కస్టమర్ని అయ్యాను.